మెడినైన్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అనేటటువంటిది నవ్వడేస్ వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు వారిలో కూడా కనబడుతూ ఉన్నాయి. జనరల్గా మోకాళ్ళ నొప్పులు అనేటటువంటివి మోకాళ్ళు అరిగిపోవడం వల్లనే వచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఇతర కారణాల వల్ల కూడా మనకి మోకాళ్ళకి సంబంధించినటువంటి పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. జనరల్గా యంగ్స్టర్స్లో సడన్గా మోకాళ్ళకి దెబ్బలు తగిలినప్పుడు అండ్ ఏదైనా ఆడ్ మూమెంట్స్లో మోకాలు అనేటటువంటి ట్విస్ట్ అయినప్పుడు స్పోర్ట్స్ పర్సన్స్లో జనరల్గా ఇలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఈ కారణాల చేత లిగమెంట్ టేర్స్, మెనిస్కల్ టేర్స్ లాంటి సమస్యలు అనేటటువంటివి కామన్గా వస్తూ ఉంటాయి. దీనివల్ల తరచుగా మోకాలి నొప్పితో బాధపడమే కాకుండా వారి డైలీ రొటీన్ కూడా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. వీటితో పాటు మోకాలికి సంబంధించినంత వరకు కూడా మనకి జీవక్రియలకు సంబంధించిన సమస్యల్లో ముఖ్యంగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా గౌట్ ఇష్యూస్ కూడా మోకాళ్ళ నొప్పులకి కారణమవుతూ ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వారిలో కూడా మోకాళ్ళకు సంబంధించిన నొప్పి ఉంటాయి. కొన్ని రకాల చర్మ సంబంధిత సమస్యలు, ముఖ్యంగా సోరియాసిస్ ఉన్న వాళ్ళలో కూడా తర్వాత ఆర్థరైటిస్ స్టార్ట్ అయ్యి మోకాళ్ళ నొప్పికి దారితీయొచ్చు. అండ్ ఇన్ జనరల్గా కనబడేది సర్వసాధారణంగా రీజన్ మోకాళ్ళ నొప్పులకి ఆస్టియో ఆర్థరైటిస్. దీన్నే మనం డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం. ఈ సమస్య వయసు పైబడడం వల్ల, ముఖ్యంగా నలభై సంవత్సరాల వయసు పైబడినటువంటి వారిలో, ఫీమేల్స్లో ముఖ్యంగా మెనోపాజ్ దశలో ఎక్కువగా వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఇదే కాకుండా కాల్షియం ఇంకా వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉండడం కూడా మోకాళ్ళ నొప్పులకే కారణం. మోకాళ్ళ నొప్పులు అనగానే ఇది ఏ వయసు వారిలో ఉంది, ఈ సమస్య రావడానికి గల కారణం ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే మోకాళ్ళ నొప్పుల్లో మనకి మోకాళ్ళకు సంబంధించి కూడా ఇంటర్నల్గా డ్యామేజ్ ఎంత ఉంది తెలుసుకోవడానికి ఎక్స్రే రిపోర్ట్స్ అనేవి చేయించాల్సి ఉంటుంది. వీటితో పాటు కాల్షియం ఇంకా vitamin D, serum uric acid levels ఇలాంటివన్నీ చేయించినప్పుడు కీళ్ళ నొప్పి అంటే ముఖ్యంగా మోకాళ్ళకు సంబంధించిన నొప్పి అనేటటువంటిది ఏ గ్రేడ్లో ఉంది, అసలు ఈ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి తెలుస్తుంది. ఏ వయసు వారిలో వచ్చింది, ఇప్పుడు సిమ్టమ్స్ ఏ విధంగా ఉన్నాయి, క్లినికల్ రిపోర్ట్స్ని బట్టి డయాగ్నోసిస్ ఏంటి అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిసైడ్ అవుతుంది. హోమియోపతిలో మోకాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులకు శస్త్రచికిత్సల అవసరం లేకుండా అది ఏ రీజన్ వల్ల వచ్చినప్పటికీ ప్రాబ్లమ్ని బట్టి సర్టెన్ డ్యూరేషన్స్ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకుంటే తాత్కాలికంగా లక్షణాల పరంగా తగ్గడమే కాదు, ఇంటర్నల్గా ఇప్పుడు జాయింట్ రిలేటెడ్గా కూడా మనకి జాయింట్ పరంగా వచ్చినటువంటి సమస్యలు అనేటటువంటి ఒకవేళ ఆస్టియోఫైట్స్ ఉన్నట్లయితే అవి తొలగిపోయే విధంగా అండ్ సైనోవియల్ ఫ్లూయిడ్ పెరగడానికి, కార్టిలేజ్ రీకన్స్ట్రక్షన్కి ఈ మెడిసిన్స్ అనేటటువంటి వర్క్ చేస్తాయి. ఈ మెడిసిన్స్తో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటటువంటి ఉండదు. యంగ్స్టర్స్లో ఒకవేళ మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఒకసారి మీకు దగ్గరలో ఉండేటటువంటి మెడినైన్ హాస్పిటల్స్లో ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అనే దాని పరంగా సంప్రదించండి. Thank you for watching.